మీరు చూస్తున్నది సరస్వతి నది మనిషి కంటికి కనిపించే ప్రదేశం. మనం ఎక్కడ చూసుకున్నా సరే సరస్వతిని ప్రయాగ్రాజ్లో కానీ ఎక్కడ చూసుకున్నా అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. అయితే మీరు సరస్వతి నదిని చూడాలనుకుంటే ఈ ఒక్క ప్రాంతంలోనే చూడగలరు. ఈ ప్రాంతం వచ్చేసరికి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్ ఆలయానికి అతి సమీపంలో మనా విలేజ్ అని ఉంటుంది. ఈ మనా విలేజ్కి వెళ్తే ఈ సరస్వతి నదిని మనం చూడవచ్చు. ప్రజెంట్ పుష్కరాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఇంత నది ఇంత ఉధృతంగా ప్రవహిస్తున్నా సరే ఇక్కడ నది స్నానం అనేది చేయలేమన్నమాట. ఎందుకంటే వాటర్ అనేవి అంత కూల్గా ఉంటాయి. జస్ట్ ఆ కిందకి వెళ్ళి డబ్బాల్లో పట్టుకొచ్చి మనకి పైన అమ్ముతూ ఉంటారు. అవి మనం తెచ్చుకోవచ్చు. మన పురాణాల్లో చెప్పిన విధంగా సరస్వతి నది ఒక పవిత్రమైన నది. ఈ నది అలకనంద నదికి ఉపనదిగా ప్రవహిస్తూ ఉంటుంది. గంగా, యమున, సరస్వతి నదులు మనకి సంగమం ప్రదేశం అనేది ఉంటుంది. అక్కడ కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుందని చెప్పేసరికి అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. సరస్వతి నది హిమాలయాల్లో ఉద్భవించి పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్ ద్వారా ప్రవహించి చివరకు అరేబియా సముద్రంలో కలుస్తుంది. బద్రీనాథ్లో ఉన్న అలకనంద నదికి కేశవ ప్రయాగ వద్ద కలిసే ఉపనది ఈ సరస్వతి నది. అలాగే దేవప్రయాగ్లో అలకనంద మరియు భాగీరథి నదులు కలిసి గంగా నదిగా ఏర్పడతాయి. ఈ సరస్వతీ నదికి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి బృహస్పతి మిథున రాశిలో ప్రవేశించినప్పుడు పుష్కరాలు అనేవి జరుపుతారు. ఈ సరస్వతీ నదిని పుణ్యతీర్థంగా హిందువులందరూ కూడా భావిస్తూ ఉంటారు. ఇక్కడ స్నానం చేస్తే వారికి ఉన్న పాపాలన్నీ తొలగి మంచి జరుగుతుందని చెప్పి నమ్ముతూ ఉంటారు. అయితే ఇక్కడికి వెళ్ళటం చాలా ఈజీగానే ఉంటుంది. జనరల్గా మనం బద్రీనాథ్ వరకు కూడా వెళ్తూ ఉంటాం. సో ఇలా బద్రీనాథ్ అనేది మనం వెళ్ళినప్పుడు బద్రీనాథ్ టెంపుల్తో పాటు ఆ పక్కనే ఒక టూ త్రీ కిలోమీటర్స్లోనే మనకి మనా విలేజ్ అనేది రావటం జరుగుతుంది. అక్కడికి వెళ్ళామంటే మనకి అక్కడ చిన్న చిన్న బోట్లు అనేవి ఉంటాయి. అక్కడి నుంచి మనకి పెట్టు మనకి బుట్టలో తీసుకెళ్తారు. ఇలా పెట్టు ఉంటాయి, పల్లకీలు ఉంటాయి. సో అట్లా కూడా వెళ్ళొచ్చు. ఇక్కడికి గుర్రాలు అయితే వెళ్ళవండి. సో మనకి ఇక్కడ ఏంటంటే ఒక సరస్వతి నది ప్రవహించే ఆ నది పక్కనే మనకి టెంపుల్ అనేది కూడా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు, అంటే అంతకు ముందు నుంచి కూడా ఉంది, కానీ ఇప్పుడు కొత్తగా అయితే ఈ కన్స్ట్రక్షన్ అనేది పూర్తయింది. ఆ టెంపుల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి ఆ వాటర్ ఫ్లో వల్ల మనకి వాయిస్ అయితే వినిపించదు, అంత ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది ఇక్కడ సరస్వతి నది.
ఈ నది దాటడానికి భీముడు వేసిన శిలగా ఈ భీమశిల అని చెప్పి పిలుస్తూ ఉంటారండి. ఇక్కడ ఆ శిలను కూడా మీరు చూడవచ్చు. ఇక్కడ క్లైమేట్ అనేది అప్పటికప్పుడే మారిపోతూ ఉంటుందండి. అప్పటికప్పుడే వర్షం పడుతుంది, అప్పటికప్పుడే ఎండ వస్తూ ఉంటుంది. ఇలా అన్నిటికీ ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.